మీ పైన నాయకులుగా ఉన్నవారు మీ ఆత్మల విషయమై లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె ఉన్నారు. వారు దుఃఖంతో ఆ పని చేసినట్లయితే అది మీకు నిష్ప్రయోజనం. ఆనందంతో వారు ఆ పని చేయులాగున మీరు లోబడి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరికి లోబడాలండి? ఎవరు మన పైన నాయకులుగా ఉన్నారు అని అంటే మన సంఘానికి సంబంధించిన దైవజనుడు మన పైన ఉన్న నాయకుడు. గట్టిగా చెప్పకూడదమా? అప్పుడు ఇశ్రాయేలీయులకి నాయకుడిగా ఎవరు ఉన్నారండి? మోషే గారు. మోషే గారు ఉన్నారు. ఈ కొత్త నిబంధన ఇశ్రాయేలీయులుగా పిలువబడుతున్న మనము, లేక క్రైస్తవ సంఘంగా పిలువబడుతున్న మనము, మన పైన ఉన్న నాయకుడు ఎవరంటే మన దైవజనుడు. మనకు నాయకుడు ఎవరండి? మన దైవజనుడు. మోషే గారు దైవజనుడు, నాయకుడు. ఎవరండి? మోషే గారు దైవజనుడు, నాయకుడు. నీ దైవజనుడు దైవజనుడు నాయకుడు కూడా. ఎవరు? నీ దైవజనుడు దైవజనుడు నాయకుడు కూడా. కనుక దైవజనుడైన వ్యక్తికి, నాయకుడుగా ఉన్న వ్యక్తికి మన విషయమై లెక్క అప్పచెప్పవలసిన బాధ్యత ఆయనకుంది. ఎవరికి? దైవజనుడికి ఉంది. కాబట్టి మనము దైవజనునికి లోబడి ఉండాలి. మీ ప్రతి సమస్యను, మీ ప్రతి అవసరతలను, మీ ప్రతి విషయంలోనూ దైవజనుడు మీ గురించి విజ్ఞాపన చేసే వ్యక్తిగా ఉన్నాడు. దేవునితో మీ గురు మీకోసం విజ్ఞాపన చేసే వ్యక్తిగా దైవజనుడు ఉన్నాడు.